అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ Varalakshmi Vratham శుభాకాంక్షలు. ఆ అమ్మవారి దయ అందరిపై ఉండాలని కోరుకుంటున్నాము. Varalakshmi Vratham సందర్భంగా మేము చేసిన ప్రత్యేక ప్రసాదాలను ఈ వీడియోలో ఒకదాని తర్వాత ఒకటి చాలా సులువుగా ఎలా చేయాలో చూపించడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాము. ఫస్ట్ టైం మన ఛానల్ను చూస్తున్న వారు తప్పకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరండి. అలాగే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయగలరండి. ఈ ప్రసాదాలతో పాటు మరిన్ని ప్రసాదాల వీడియోలు కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి, కావాలనుకుంటే ఒక్కసారి చూడగలరండి. ఇక్కడ మేము చేసిన ప్రసాదాలే అని కాకుండా మీకు నచ్చినవి మీ శక్తి కొద్ది చేసుకోవచ్చండి. ఇష్టమైన ప్రసాదాలు, అద్భుతమైన వంటలు చేసుకుని పండుగను సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. మేము చేసిన ప్రసాదాలను చూసేద్దామా? ముందుగా పెసరపప్పు బియ్యం Payasam ఎలా చేయాలో చూసేద్దాం. ఈ Payasam తయారీకి కావలసిన పదార్థాలు పెసరపప్పు, బియ్యం, పాలు, బెల్లం మరియు నెయ్యి. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి ఇందులో పావు కప్పు పెసరపప్పు మరియు పావు కప్పు బియ్యం వేసుకుని సన్నని మంటపై రెండు నిమిషాల పాటు వేయించుకోవాలండి. పెసరపప్పు ఈ విధంగా కలర్ మారి మంచి సువాసన వస్తూ ఉంటుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పక్కన పెట్టుకోవాలండి. ఇవి చల్లారిన తర్వాత ఇందులో నీళ్లు పోసి శుభ్రంగా కడగాలి. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ గిన్నె పెట్టుకొని ఇందులో శుభ్రంగా కడిగిన పెసరపప్పు మరియు బియ్యాన్ని వేసుకోవాలి. ఇందులో రెండు కప్పుల నీళ్లు పోసుకోవాలి. మనం తీసుకున్న పెసరపప్పు బియ్యం అరకప్పు అయితే రెండు కప్పుల నీళ్లు పోసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకుని కుక్కర్ మూత పెట్టి మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇది ఉడికేలోపు స్టవ్ పై గిన్నె పెట్టి ఇందులో ఒకటిన్నర కప్పు తురిమిన బెల్లం వేసుకోవాలి. ఇందులో కొద్దిగా నీళ్లు పోసుకొని స్టవ్ ఆన్ చేసి బెల్లం కరిగించుకోవాలండి. బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దానిని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలండి. కుక్కర్ నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత కిందకు దించుకొని మూత తీసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. చూశారు కదా, ఇలా మెత్తగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టి ఇందులో మూడు చిన్న కప్పుల కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలండి. లేదంటే పచ్చిపాలు అయితే ఒక పొంగు వచ్చే వరకు ఉంచాలి. ఇందులో ఉడికిన పెసరపప్పు బియ్యాన్ని వేసుకుని బాగా కలుపుకొని పది నిమిషాల పాటు సన్నని మంటపై ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులో ఒక స్పూన్ యాలకుల పొడి మరియు ఒక స్పూన్ నెయ్యి వేసుకుని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కరిగించి పక్కన పెట్టుకున్న బెల్లాన్ని ఇందులోకి వడగట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి వడగట్టుకోవాలండి. వేడిగా ఉంటే పాయసంలో పాలు వేసాం కాబట్టి విరిగిపోతాయి. ఇలా వడగట్టుకున్న తర్వాత మూత పెట్టి రెండు నుంచి మూడు నిమిషాల తర్వాత మూత తీసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టి రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని ఇందులో ఒక స్పూన్ మోతాదు ఎండు కొబ్బరి ముక్కలు, ఒక స్పూన్ మోతాదు జీడిపప్పు మరియు ఒక స్పూన్ మోతాదు బాదం పప్పు వేసుకొని వేయించుకోవాలండి.
ఇవి వేగిన తర్వాత ఒక స్పూన్ మోతాదు ఎండు ద్రాక్ష వేసి కలుపుకొని ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎండు ద్రాక్ష త్వరగా వేగుతాయి కాబట్టి వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. వేయించుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ను పక్కన పెట్టుకున్న పాయసంలోకి వేసుకోవాలి. ఇందులోకి చిటికెడు పచ్చకర్పూరం వేసి బాగా కలుపుకోవాలండి. పచ్చకర్పూరం మీకు అందుబాటులో ఉంటేనే వేసుకోవచ్చండి. పెసరపప్పు బియ్యంతో చేసిన Payasam నైవేద్యం రెడీ అండి. ఇలా ఒక కప్పులో Payasam వేసుకుని నైవేద్యంగా సమర్పించవచ్చండి. బెల్లం గారెలు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక పెద్ద గ్లాసు మినప్పప్పు తీసుకుని గిన్నెలోకి వేసుకుని నీళ్లు పోసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు పోసి మూత పెట్టి నాలుగు నుంచి ఆరు గంటల పాటు నానబెట్టుకోవాలండి. నాలుగు గంటల తర్వాత నానబెట్టుకున్న మినప్పప్పును మరొకసారి కడిగి ఇలా మిక్సీ గిన్నెలోకి కొద్ది కొద్దిగా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కావాలంటే కొద్దిగా చల్లని నీళ్లు పోసుకొని మిక్సీ పట్టుకోవచ్చండి. మరి పలుసుగా లేకుండా ఈ విధంగా ఉండేలాగా చూసుకోవాలి. మిక్సీ పట్టుకున్న పిండిని గిన్నెలోకి వేసుకొని ఇందులోకి రుచికి తగ్గ ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. కావాలంటే మీరు వంట సోడా వేసుకోవచ్చు, మేము వేయలేదు. ఈ పిండితో మేము బెల్లం గారెలు, పెరుగు వడలు మరియు అల్లం గారెలు చేస్తున్నాం. ముందుగా బెల్లం గారెలు మరియు పెరుగు వడలు చేసుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక అరగంట పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇలా కలుపుకోవడం వలన గారెలు మృదువుగా వస్తాయండి. వడలు చేసుకునే ఒక పది నిమిషాల ముందు గిన్నెలో ఒక గ్లాస్ తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. ఇందులో ఒక గ్లాస్ నీళ్లు పోసుకుని స్టవ్ ఆన్ చేసి బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా ఒక గిన్నెలోకి వడగట్టుకోవాలండి. ఇలా వడగట్టుకున్న తర్వాత స్టవ్ పై గిన్నె పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో ఒక స్పూన్ యాలకుల పొడి వేసి బాగా కలుపుకోవాలండి. ఇది ఒకవైపు ఉడుకుతూ ఉంటే మరో స్టవ్ పై వడలకు రెడీ చేసుకుందాం. అరగంట తర్వాత మూత తీసి పిండిని బాగా కలుపుకోవాలి. వడలు చేసుకోవడానికి పిండిని ఈ విధంగా చెక్ చేసుకోవచ్చండి. కొద్దిగా పిండిని తీసుకొని ఇలా నీళ్ళలో వేస్తే పిండి పైకి రావాలండి. ఈ విధంగా ఉంటే వడలు చేసుకోవడానికి పిండి సరిపోయినట్లండి. చేతికి ఇలా నీళ్లు రాసుకొని లేదా నీటిలో చెయ్యి అద్దుకొని కొద్దిగా పిండిని తీసుకుని చేతితో ఇలా గుండ్రంగా చేసుకుంటూ వేళ్లతో ఒత్తుకుంటూ ఈ విధంగా రంధ్రం చేసుకుని కడాయిలో వేడిగా ఉన్న నూనెలో నెమ్మదిగా వేసుకోవాలండి. ఇదే విధంగా కడాయిలో సరిపడినన్ని ఒకదాని తర్వాత ఒకటి చేసుకుని నెమ్మదిగా వేసుకోవాలండి. వీటిని వెంటనే మరోవైపుకు తిప్పకుండా కొద్దిసేపు ఆగి వడలను మరోవైపుకు తిప్పుకోవాలి. వెంటనే తిప్పుకోవడం వలన కడాయికి అతుక్కుపోతాయండి. ఈలోపు మరో స్టవ్ పై మరుగుతున్న బెల్లం పాకం, మరీ ఎక్కువ పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ లేత పాకం లాగా ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా రెండు వైపులా వడలు బాగా కాలిన తర్వాత కడాయి నుండి ఇలా గరిటెతో బయటకు తీసుకొని ఈ వడలను వేడిగా ఉన్న పాకంలోకి వేసుకోవాలండి. ఇదే విధంగా మరికొన్ని వడలను చేసుకొని పాకంలోకి వేసుకొని ఇలా గరిటెతో ఒత్తుకొని మూత పెట్టి ఒక అరగంట సేపు వీటిని పక్కన పెట్టుకోవాలండి. బెల్లం గారెల నైవేద్యం రెడీ అండి. అరగంట తర్వాత మూత తీసి ఇలా ఒక గిన్నెలోకి వేసుకొని నైవేద్యంగా సమర్పించవచ్చండి. ఇప్పుడు పెరుగు వడలు సులువుగా ఎలా చేయాలో చూసేద్దామండి. బెల్లం గారెలతో పాటు పెరుగు వడలు చేసుకోవడానికి ముందే వడలను రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు పెరుగు వడలు చేసుకోవడానికి పోపు ఎలా పెట్టాలో చూసేద్దాం. రెండు చిన్న కప్పుల పెరుగును గిన్నెలో వేసుకుని ఇందులో రుచికి తగ్గ ఉప్పు వేసి ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. కావాలంటే ఇందులో కొద్దిగా నీళ్లు పోసుకొని కలుపుకోవచ్చు. ఇది చిక్కటి మజ్జిగలాగా ఉండాలండి. కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఇందులో అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మినప్పప్పు, అర స్పూన్ శనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి ముక్కలను వేసి వేయించుకోవాలి. తర్వాత సగానికి కట్ చేసుకున్న ఒక ఎండుమిర్చి మరియు కొద్దిగా కరివేపాకు ఇందులో వేసుకొని వేగనివ్వాలి. చివరిలో పావు స్పూన్ ఇంగువ వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈ పోపును చల్లారిన తర్వాత ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న పెరుగులో వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న వడలలో నుండి కొన్ని వడలను గోరువెచ్చగా ఉన్న వేడి నీటిలో వేసుకోవాలండి. వడలను వేడి నీటిలో వేసి తీయడం వలన వడలు పెరుగును బాగా పీల్చుకుంటాయండి. వేడి నీటికి బదులుగా పలుచటి మజ్జిగ కూడా ఉపయోగించవచ్చండి. గోరువెచ్చని నీటిలో ఒక నిమిషం పాటు ఉంచిన వడలను ఇలా ఒక్కొక్కటిగా తీసుకుని నీళ్లు లేకుండా ఒత్తుకుని పోపు పెట్టుకున్న పెరుగులోకి వేసుకోవాలండి. ఇదే విధంగా మిగిలిన వడలను కూడా ఇలా పెరుగులోకి వేసుకోవాలి. వీటిని ఒక అరగంట సేపు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. పెరుగు వడలు రెడీ అండి. బెల్లం గారెలు, పెరుగు వడలు ఎలా చేయాలో చూసాం కదా. ఇప్పుడు అల్లం గారెలు ఎలా చేయాలో చూసేద్దామండి. మిక్సీ పట్టుకున్న మినప్పప్పు పిండితో ముందుగా బెల్లం గారెలు, పెరుగు వడలు చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మిగిలిన పిండిలో చిన్నగా తరిగిన ఒక స్పూన్ అల్లం ముక్కలు వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత చేతికి నీళ్లు రాసుకుని పిండిని కొంచెం తీసుకుని చేతితో ఒత్తుకుంటూ వేడిగా ఉన్న నూనెలో వేసుకోవాలండి. చేతితో చేయడం ఇబ్బందిగా ఉన్నవారు ఏదైనా కవర్ తీసుకుని కవరుపై పిండి పెట్టి ఈ విధంగా చేసుకోవచ్చండి. ఇలా గారెలు ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు తిప్పుకొని రెండు వైపులా కాలనివ్వాలండి. రెండు వైపులా కాలిన తర్వాత ఇలా గిన్నెలో లేదా ప్లేట్లోకి వేసుకోవాలండి. అల్లం గారెలు రెడీ అండి.
ఇప్పుడు Daddojanam నైవేద్యం ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా రెండు గ్లాసుల బియ్యాన్ని తీసుకుని గిన్నెలోకి వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. బియ్యాన్ని శుభ్రంగా కడిగిన తర్వాత కుక్కర్ గిన్నెలోకి వేసుకొని నాలుగు గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో నీళ్లు తీసుకోవాలండి. ఇందులోకి రుచికి తగ్గ ఉప్పు, ఒక స్పూన్ నెయ్యి వేసి బాగా కలుపుకొని కుక్కర్ను స్టవ్ పై పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు అన్నాన్ని ఉడికించుకోవాలండి. ఇక్కడ దధ్యోదనంతో పాటు Pulihora నైవేద్యానికి కూడా ఒకేసారి అన్నం చేస్తున్నామండి. అన్నం ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత కిందకు దించుకుని కుక్కర్ మూత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో నుండి ఒక కప్పు అన్నాన్ని తీసుకుని ఒక గిన్నెలోకి వేసుకోవాలండి. అన్నం వేడిగా ఉన్నప్పుడే ఒక గరిటె తీసుకుని ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత రుచికి తగ్గ ఉప్పు వేసి రెండు లేదా రెండున్నర కప్పుల కమ్మని పెరుగు వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి పోపు ఎలా పెట్టాలో చూసేద్దాం. కడాయిలో ఒకటిన్నర టేబుల్ స్పూన్ల నూనె లేదా నెయ్యి వేసుకోవాలి. నూనె కాస్త వేడెక్కిన తర్వాత అర స్పూన్ శనగపప్పు, అర స్పూన్ మినప్పప్పు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసి వేయించుకోవాలి. తర్వాత ఇందులో ఒకటి లేదా రెండు స్పూన్ల జీడిపప్పు వేసి వేయించుకోవాలండి. జీడిపప్పు కలర్ మారిన తర్వాత తరిగిన ఒక స్పూన్ అల్లం ముక్కలు వేసి కలుపుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి ముక్కలను వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత పావు స్పూన్ దంచుకున్న మిరియాల పొడి వేసి బాగా కలుపుకోవాలండి. తర్వాత ఒక ఎండుమిర్చి మరియు కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. చివర్లో ఇంగువ అందుబాటులో ఉంటే పావు స్పూన్ ఇంగువ వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈ పోపు పూర్తిగా చల్లారిన తర్వాత పక్కన కలిపి పెట్టుకున్న పెరుగన్నంలో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు అందుబాటులో ఉంటే శుభ్రంగా కడిగిన కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే ఇంకా బాగుంటుందండి. Daddojanam నైవేద్యం రెడీ అండి. ఇప్పుడు నిమ్మకాయ Pulihora ఎలా చేయాలో చూసేద్దాం. Pulihora తయారీకి కావలసిన పదార్థాలు: నిమ్మకాయలు, పసుపు, పల్లీలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, జీడిపప్పు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, కొత్తిమీర మరియు ఇంగువ. Daddojanam మరియు Pulihora చేయడానికి ముందే అన్నం చేసుకున్నాం కదా, ఉడికిన అన్నం నుండి రెండు కప్పుల అన్నాన్ని తీసుకుని ఒక గిన్నెలోకి వేసుకుని చల్లారనివ్వాలండి. అన్నం చల్లారిన తర్వాత ఇందులోకి రెండు చిన్న నిమ్మకాయల నుండి తీసిన నిమ్మకాయ రసాన్ని వేసుకోవాలి. పెద్దవి అయితే ఒక నిమ్మకాయ తీసుకోవచ్చు. తర్వాత ఇందులోకి రుచికి తగ్గ ఉప్పు వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత కడాయిలో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనెకు బదులుగా నెయ్యి ఉపయోగించవచ్చండి. నూనె కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో మూడు స్పూన్ల పల్లీలు వేసి కలుపుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల జీడిపప్పు వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులో అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మినపప్పు, అర స్పూన్ శనగపప్పు వేసుకుని వేగనివ్వాలి. తర్వాత కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చి ముక్కలు వేసి వేగనివ్వాలి. పచ్చిమిర్చి ముక్కలు వేగిన తర్వాత ఇందులో ఒక ఎండుమిర్చి వేసి వేగనివ్వాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత పావు స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఇంగువ వేసి కలుపుకోవాలి. ఇంగువ అందుబాటులో ఉంటేనే వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పోపును ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న అన్నంలో వేసుకుని బాగా కలుపుకోవాలి. చివర్లో మీకు అందుబాటులో ఉంటే శుభ్రంగా కడిగిన కొంచెం కొత్తిమీర వేసుకుని కలుపుకుంటే ఇంకా బాగుంటుందండి. అంతే అండి, నిమ్మకాయ Pulihora రెడీ. ఇప్పుడు శనగ Guggillu లేదా శనగల తాలింపు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు శనగలను తీసుకొని గిన్నెలో వేసుకొని ఇందులో నీళ్లు పోసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. మళ్ళీ నీళ్లు పోసి ఆరు నుండి ఎనిమిది గంటల పాటు లేదా రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వలన శనగలు బాగా ఉడుకుతాయండి. ఇలా నానబెట్టిన శనగలను మరోసారి శుభ్రం చేసుకుని కుక్కర్లో వేసి ఇందులో రెండు కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఇందులోకి కాస్త ఉప్పు వేసి కుక్కర్ మూత పెట్టి నాలుగు లేదా ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలండి. కుక్కర్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత కిందకు దించుకొని మూత తీసి నీటిని వడగట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి పోపు ఎలా పెట్టాలో చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె కాస్త వేడెక్కిన తర్వాత పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మినపప్పు వేసి వేయించుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి ముక్కలను వేసి వేయించుకోవాలండి. ఇవి వేగాక కొద్దిగా కరివేపాకు వేసి వేగనివ్వాలి. తర్వాత ఇందులో పావు స్పూన్ పసుపు మరియు చిన్నగా తరిగిన రెండు టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి తురుమును వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని అర నిమిషం పాటు సన్నని మంటపై వేగనివ్వాలి. తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్న శనగలను ఇందులో వేసి బాగా కలుపుకోవాలండి. మీకు అందుబాటులో ఉంటే ఇందులో కొద్దిగా ఇంగువ వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. శనగల తాలింపు రెడీ అండి. ఇప్పుడు చలిమిడి నైవేద్యం ఎలా చేయాలో చూసేద్దాం. ఒక కప్పు బియ్యాన్ని తీసుకుని గిన్నెలో వేసుకుని నీళ్లు పోసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. తర్వాత మళ్ళీ నీళ్లు పోసి నాలుగు నుంచి ఆరు గంటల సేపు బియ్యాన్ని నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత నీళ్లు లేకుండా పూర్తిగా వడగట్టుకుని ఈ బియ్యాన్ని పొడి వస్త్రంపై పదహైదు నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలి.
ఆరిన బియ్యాన్ని మిక్సీ గిన్నెలో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత బియ్యం పిండిని జల్లెడ పట్టుకుని ఒక కప్పు పిండిని తీసుకోవాలి. కప్పు బియ్యం పిండిని ఒక ప్లేట్లోకి వేసుకుని ఇందులో పావు కప్పు తురిమిన బెల్లాన్ని వేసి బాగా కలుపుకోవాలండి. ఇందులోనే నాలుగు స్పూన్ల నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకుంటూ ఈ విధంగా ముద్దలా వచ్చేలాగా చేసుకుని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. చలిమిడి నైవేద్యం రెడీ అండి. ఇప్పుడు Vadapappu నైవేద్యం ఎలా చేయాలో చూసేద్దాం. ఒక చిన్న గ్లాసు పెసరపప్పును తీసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు పోసి అరగంట సేపు నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత నీటిని వడగట్టుకుని పెసరపప్పును గిన్నెలోకి వేసుకోవాలి. ఇందులో చిన్న బెల్లం ముక్కను ఉంచి నైవేద్యంగా సమర్పించవచ్చండి. ఇప్పుడు Panakam ఎలా చేయాలో చూసేద్దాం. గిన్నెలో రెండు లేదా మూడు స్పూన్ల తురిమిన బెల్లం వేసుకుని ఇందులో ఒక గ్లాసు నీళ్లు పోసి బాగా కరగనివ్వాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత బెల్లం నీటిని ఇలా ఇంకొక గిన్నెలోకి వడగట్టుకోవాలండి. ఇందులో కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా శొంఠి పొడి, కొద్దిగా యాలకుల పొడి, చాలా తక్కువగా సైంధవ లవణం లేదా ఉప్పు, ఇంకా చాలా తక్కువగా పచ్చకర్పూరం వేసి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొన్ని తులసి ఆకులను ఉంచి నైవేద్యంగా సమర్పించవచ్చండి. Panakam నైవేద్యం రెడీ. ఇవండి మేము వరలక్ష్మి వ్రతానికి చేసిన ప్రసాదాలు. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాము. అయితే లైక్, కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.